లేదా సర్ప్రైజ్ అయినవా లేదా?
Hi hello guys, welcome back to our channel Supraja Ram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే మళ్ళీ అయితే ఊరికి వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నామో ఏంటో, మా జర్నీ ఎలా కొనసాగిందో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ అండ్ హైప్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో ఫైనల్లీ మళ్ళీ విలేజ్కి అయితే ప్రయాణం కట్టామన్నమాట. మళ్ళీ అయితే విలేజ్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు వెళ్తున్నామో కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను.
విలేజ్కి వస్తున్న సంగతి కూడా మా విలేజ్లో అయితే ఎవరికి తెలియదు. మా అత్తయ్య వాళ్ళకి, మా సిస్టర్ వాళ్ళకి కూడా ఎవరికి తెలీదు. అందరూ అయితే సర్ప్రైజ్ అవుతారు. సో వాళ్ళ రియాక్షన్స్ కూడా క్యాప్చర్ చేస్తాను ఈ వీడియోలో. సో మిస్ చేయకుండా చూసేయండి.
ఇంకా ఫైనల్గా లగేజెస్ ప్యాకప్ చేసేసుకొని ఇంకా డోర్లన్నీ లాక్ చేసి స్టార్ట్ అయితే అవుతున్నాం అనమాట. ఎగ్జాక్ట్గా 11 o'clock అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట.
ఇంటి నుండి మేము వెళ్ళేసరికి 4 అయితే అవుతుంది. ఎందుకంటే 6 అవర్స్ జర్నీ కాబట్టి ఇంకా ఈవినింగ్ 4 అయితే అవుతుంది అనుకుంటున్నాము.
ఇక్కడైతే మా పాప వీడియో తీస్తుంది అనమాట, అందుకే షేక్ షేక్ అవుతుంది అనమాట. ఇంకా లగేజెస్ అన్నీ ఇంకా మొత్తం కార్లో డిక్కీలో అయితే పెట్టేసి ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇంటి నుండి 11 o'clock అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇంటికి వెళ్ళేసరికి అయితే 4 అయ్యింది. చూడండి మా జర్నీ వ్లాగ్ అయితే ఎలా కంటిన్యూ అవుతుందో చూస్తూ ఉండండి. ఇంకా ఇప్పుడైతే మా పాప అయితే ఎదురొచ్చేస్తుంది అనమాట. మీరు అన్ని వీడియోస్లో చూసే ఉంటారు. లాంగ్ జర్నీ అయితే కంపల్సరీ అయితే ఎదురు రావాల్సిందే. మా పాప అయితే ఇంకా ఎదురు వస్తుందన్నమాట. ఎట్లా నవ్వుకుంటూ వస్తుందో చూడండి. స్కూల్ డుమ్మా కొట్టేసి విలేజ్ అంటే చాలు ఎంత ఇష్టమో మా పిల్లలకైతే. ఇంకా స్కూల్ ఆబ్సెంట్ పెట్టేసి ఊరికి వెళ్ళడానికి మాత్రం చాలా హ్యాపీ.
మళ్ళీ మేము తిరిగి రాజమండ్రికి వచ్చేటప్పుడు మాత్రం ఇంత స్మైల్ ఉండదు ఫేస్లో, ఫేస్ అంతా డల్గా ఉంటుంది.
ఫేస్లన్నీ ఇంకా డల్లు మాడిపోయి ఉంటాయి. వెళ్ళేటప్పుడు ఉన్నంత హ్యాపీ వచ్చేటప్పుడు ఉండదన్నమాట మా పిల్లలిద్దరికి. మా పిల్లలిద్దరే కాదు ఎవరైనా అంతే. విలేజ్కి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్తారు, వచ్చేటప్పుడు కొంచెం సాడ్గా వస్తారు, ఎందుకంటే వాళ్ళని మిస్ అవుతారు కాబట్టి.
కొంచెం క్రౌడ్ తక్కువనే ఉంది.
మొన్న కార్తీక మాసంలో చూడాలి, అసలు ఎప్పుడు వెళ్ళినా జనాలే. ఈ రోజైతే కొంచెం తక్కువగానే ఉంది పుష్కర్ ఘాటు. ఇంకా ఇక్కడైతే పెట్రోల్ అయితే ఫుల్ చేయించుకుంటున్నాం అనమాట. ఇంకా పెట్రోల్ ఫుల్ చేసుకున్న తర్వాత ఇంకా ఆగడమే లేదు, ఇంకా వెళ్తూనే ఉంటాము కంటిన్యూస్ గా. కొంచెం సేపు ఆగితే ఏమైతుంది అని అంటారేమో, ఆగితే ఏమైతుంది, లేట్ అవుతుంది. ఇంకా స్లోగా వెళ్ళినా త్వరగా ఇంటికి రీచ్ అవ్వాలనే ఉంటుంది కదా ఎవరికైనా సరే జర్నీలో. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా దేవుళ్ళకి వాడినది తుక్కు, అదేనండి పువ్వులు, కొబ్బరికాయలు, ఇంకా పిండి దీపాలు అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ తెచ్చేసి ఇంకా గోదావరిలో అయితే కలిపేస్తున్నాను. అసలు ఇంత హైట్ నుండి చూస్తుంటే వాటర్ ని కళ్ళు తిరుగుతున్నాయి నాకైతే, అసలు చూడలేకపోయాను గోదావరిని అయితే. ఫుల్ గాలన్నమాట. ఇంకా నా దగ్గర ఉంది కదా ఆ కవరు రివర్స్ చేసి చల్లేద్దాము అనుకుంటే అవి రివర్స్ వచ్చి నా మీద పడేలా ఉన్నాయి. ఆ రకంగా గాలి అయితే వస్తుందన్నమాట. ఇలా కూడా పర్లేదు, ప్లాస్టిక్ కవర్ అయితే కంపల్సరీ రివర్స్ చేసే వేయాలి. ఇది వచ్చేసి పేపర్ కవర్ అనమాట నేను తీసుకొచ్చింది. అది మంచిగా ఈజీగా మెల్ట్ అయిపోతుంది, సో ఏం ఇబ్బంది లేదు. ఆటల్లో పడి మనం రాజమండ్రి దాటేసాం, ఏలూరు దాటేసాం, గన్నవరం కూడా దాటేసాం, విజయవాడకి అయితే వచ్చేసాం. ఇంకా ఈ హోటల్ని, నోవా హోటల్ని చూస్తే అందరికీ అర్థమైపోతుంది విజయవాడలో ఈ హోటల్ ఎంత ఫేమస్. ఇంకా ఇక్కడ నుంచి 3 అవర్స్ అయితే ఉంటుందన్నమాట మా విలేజ్ కి. అవును, మా విలేజ్ నేమో మీకు ఎప్పుడు చెప్పలేదు కదా, ఈ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను విలేజ్ నేమో. జర్నీలు ఎలా చేస్తారో ఏమో కానీ అసలు నేనైతే లాంగ్ జర్నీ అంటే చాలు ఫుల్ అంటే ఫుల్ డల్ అయిపోతాను. వామిటింగ్ సిచ్యువేషన్లా ఉంటుంది, బట్ వామిటింగ్ రాదు, అలా ఉంటుంది. మీకు కూడా అంతేనా? అంతే అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే కృష్ణా నది మీదకైతే వచ్చేసాము. ఇంకా మనం బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. కృష్ణా నది ఇదంతా వచ్చేసి కృష్ణా నది అనమాట. ఒక్క చుక్క కూడా వాటర్ లేవు. మొన్న అంతగానో వర్షాలు పడ్డాయి, మరి ఏమైపోయాయో ఆ వాటర్ అంతా. ఇటు చూసారా, ఇటు వచ్చేసి టెంపుల్ సైడ్ అనమాట. ఇంక ఇదంతా వచ్చేసి ఈ కొండలు, ఇదంతా టెంపుల్ సైడ్. అసలు చూడండి, అక్కడ సైడు ఇక్కడ సైడు ఎక్కడ సైడు వాటర్ లేవు, మొత్తం ఇసుకనే కనిపిస్తుంది నాకైతే. అక్కడ ఎక్కడో కొంచెం కనిపిస్తున్నాయి వాటరు, ఎక్కడో తక్కువ, చాలా తక్కువ వాటర్ అయితే ఫుల్ అయిపోయి ఉంటుందేమో అనుకున్నాను నేనైతే. మరి ఇంకా అన్ని గేట్లు వదిలేస్తారు కదా, అలా జరిగి ఉంటది నాకు తెలిసి. విజయవాడ దాటేశాక ఒక పక్కకి సైడ్కి అయితే ఆపేసుకొని లంచ్ అయితే చేసేసామన్నమాట. ఇంకా లంచ్ క్లిప్ అయితే ఏం తీయలేదు నేను. లంచ్ అయితే ఇంటి నుండే తెచ్చేసుకున్నా ఈసారి. రైస్, ఇంకా దొండకాయ ఫ్రై, ఇంకా మ్యాంగో పికిల్స్ ఉంటాయి కదా, ఆవకాయ పచ్చడి, అవి అయితే తెచ్చేసుకున్నాం అనమాట. లంచ్ చేసి మళ్ళీ స్టార్ట్ అయితే అవుతూ ఉన్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గుంటూరు, ఇంకా చిలకలూరిపేట, ఒంగోలు, ఒంగోలు తర్వాత మా ఊరేనమాట. ఎంత మైండ్ డైవర్ట్ చేసుకుందామని చెప్పేసినా సరే, సాంగ్స్ విని మైండ్ ఎలా డైవర్ట్ చేసుకుందామన్నా సరే,
లాంగ్ జర్నీ అయితే నేనైతే చాలా సిక్ అయిపోతాను.
మరి అంత కష్టంగా ఉన్నప్పుడు వెళ్ళడం ఎందుకు అని అంటారా? చెప్తాను దానికి కూడా. ఇక్కడ మా వాళ్ళ రియాక్షన్స్ అన్ని, సర్ప్రైజ్ రియాక్షన్స్ అన్ని నేను క్యాప్చర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మా అత్తయ్య అయితే లేరు, పనికి వెళ్ళారనమాట, ఆవిడ లేరు. మా నాన్నమ్మ ఒక్కటి ఉంది ఇంట్లో. ఆవిడ రియాక్షన్, ఇంకా మా చెల్లి వాళ్ళ రియాక్షన్, అందరి రియాక్షన్ అయితే నేను ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా విలేజ్కి ఎందుకు వచ్చామంటే మా వారికి అయితే గుంటూరులో అయితే మీటింగ్ ఉందన్నమాట, చిన్న వర్క్ అయితే ఉంది. ఇంకా ఆయన వస్తున్నారు కదా ఎలాగో గుంటూరు నుండి మా విలేజ్ కి 2 అవర్సే అనమాట. ఇంకా సాటర్డే సండే ఎలాగో హాలిడేసే కదా అని చెప్పేసి, ఎగ్జామ్స్ కూడా పిల్లలకి అయిపోయాయి కదా అని చెప్పేసి ఇంకా మేము కూడా వచ్చేసామన్నమాట. మేము ఒక్కరమే ఇంకా అక్కడ ఉండడం ఎందుకు అని. ఇక్కడైతే ఇంకా మా రావడం రావడం మా నాన్నమ్మ ఎదురైందనమాట. ఇంకా ఎలా ఉన్నారు ఏంటి అని ఇంకా ఇక్కడ అడుగుతూ ఉందన్నమాట మా నాన్నమ్మ. తెలిసే ఉంటుంది, చాలా వీడియోస్ లో చూసే ఉంటారు. మా నాన్నమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ అనమాట. మా ఇంటికైతే వచ్చేసామన్నమాట. 4:30 అయితే అయ్యింది మా విలేజ్ కి ఇంటికైతే వచ్చేసరికి. మా విలేజ్ నేమ్ వచ్చేసి కందుకూరు అనమాట. కందుకూరు పక్కన ఒక చిన్న విలేజ్ లేండి. ఆ పేరు చెప్పినా మీకు అర్థం కాదు, ఎందుకంటే చిన్న పల్లెటూరు. కందుకూరు అంటే కొంతమంది వినే ఉంటారు, ఎవరైనా ఉండంటే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా నాన్నమ్మ రియాక్షన్ చూసారు కదా, ఏంటి సడన్ సర్ప్రైజ్ లాగా వచ్చేసారని. ఇంకా నెక్స్ట్ అయితే మా సిస్టర్ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట, వాళ్ళని సర్ప్రైజ్ చేయడానికి. ఇంకా వాళ్ళు లేరు, బయటికి వెళ్ళారు. ఈ పాప వచ్చేసి మా చిన్న సిస్టర్ వాళ్ళ పాప అనమాట. లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు ప్రీవియస్ వీడియోస్లో తినని. ఇంకా తను వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ పాప. వాళ్ళిద్దరు లేరు, మా సిస్టర్ వాళ్ళిద్దరు బయటికి వెళ్ళారు. ఈ లోపు నేను వీళ్ళతో అయితే వీడియో క్లిప్స్ అయితే తీసేసుకున్నా.
స్కూల్కి వెళ్తున్నాడు డింపు గైస్.
వీడొచ్చేసి బాబు అనమాట, బాబు పాప అనమాట.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అయ్యో షేమ్ షేమ్ ఏడొద్దు ఏడొద్దు.
వీడికి కొంచెం ఫీవర్ గా ఉంది, అందుకే డల్ గా ఉన్నాడు అనమాట వాడు.
హాయ్ హాయ్. పప్పు పెట్టు, పప్పు పెట్టు, పప్పు పెట్టు, నాకు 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 పప్పు పెట్టు. హలో చెప్పు చెప్పు.
హలో హలో చెప్పు హలో.
గుడ్.
హలో. లేదా సర్ప్రైజ్ అయినావా లేదా? సర్ప్రైజ్ అయ్యావా లేదా? చీ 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 చీ. సర్ప్రైజ్ అయ్యావా లేదా?
అయ్యో, నేను అనుకున్నా అప్పుడే.
ఓకే. సర్ప్రైజ్ అయ్యావా లేదా?
చాలా ఫుల్గా.
సర్ప్రైజ్ అయ్యావా లేదా? పిన్ని సర్ప్రైజ్ నీకు తెలుసావే మేము వచ్చే సంగతి తెలుసావే? సర్ప్రైజ్ అయ్యావు కదా? ఓకే.
ఇప్పుడైతే మా అత్తయ్య అనమాట. ఇంకా ఇంటికి రాగానే ఆమెకు అర్థమైపోయింది, మా వారు ఉన్నారు కదా ఇంట్లోనే, ఇంకా ఆమెకైతే అర్థమైపోయింది.
సర్ప్రైజ్ కాదు.
ఇంక ఇలా ఫన్ ఫన్గా అయితే మా విలేజ్ ప్రయాణం అయితే ఇలా ఫన్ ఫన్గా అయితే జరిగింది. ఇంకా మా అత్తయ్యని, మా సిస్టర్ వాళ్ళని, మా నాన్నమ్మని, ఇంకా మా కీర్తి ఒకటి మిస్ అయింది, వస్తుంది వస్తుంది తను కూడా లాస్ట్లో చూడండి.
కలిసేసా. కీర్తి సర్ప్రైజ్ అయ్యావా లేదా?
ఫైనల్గా వ్లాగ్ అయితే ఇదనమాట. అందరిని అయితే మీట్ అయిపోయాం. మా విలేజ్ ప్రయాణం అయితే ఇలా జరిగింది.